Hello guys, I'm Maha. ఈరోజు వ్లాగ్లో అందరికీ, లేడీస్ అందరికీ చాలా చాలా ఫేవరెట్ అదేంటో తెలుసా? శారీస్. శారీస్ అంటే మ్యాడ్ లాగా ఫీల్ అయ్యే లేడీస్ చాలామందే ఉంటారు. అది మన గొప్పతనం. యాక్చువల్గా మనం గ్రేట్ కాబట్టి అంత మ్యాడ్ ఫీల్ అవుతాం శారీస్ కోసం. షాపింగ్ అంటే చాలా క్రేజీ ఉంటుంది మనకి. సో ఈ నవరాత్రి ఫెస్టివల్స్లో మంచిగా షాపింగ్ చేయండి, మంచిగా చీరలన్నీ కొనేసుకోండి. ఈ ఫెస్టివల్ టైంలో మన ఇంట్లో మనకున్న స్పెషల్ శారీస్ అన్నీ ముందుగానే ఏ రోజు ఏం కట్టుకోవాలనేది ఒక ప్లాన్ ఉంటుంది కదా, దానికోసం శారీస్ అన్నీ ఒక ఆర్డర్ చేసేసుకున్నాను. సో నా దగ్గర ఉన్న ఆ శారీస్ అన్నీ మీకు చూపిస్తాను. Let us start the video. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను చూపించే శారీ ఏంటి అంటే, ఇది నేను ఉప్పాడలో తీసుకున్నా. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది కదా, సో మంచి కలర్. సో ఈ కలర్ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. సో ట్రెడిషనల్ కలర్ అని చెప్పి ఆయనే చాలా ఇష్టంగా సెలెక్ట్ చేశారు ఇది. దీనికి నేను ఇట్లా కుచ్చులు వేయించాను. ఇది పళ్ళు, చాలా రిచ్గా ఉంది కదా పళ్ళు అంతా కూడా, మంచి రిచ్ డిజైన్ ఇచ్చాడు. ఇప్పుడు నెక్స్ట్ చూసే శారీ ఏంటంటే మంచి కలెక్టివ్ ఇమిటేషన్ శారీ ఇది, పట్టులో. ఇదే ట్రెండ్ కదా. పళ్ళు అంతా ఇట్లా వస్తుంది అండ్ శారీ మొత్తం కలర్ ఇది. కలర్ బాగుంది కదా, మంచి పింక్ ఇది. ఇది చాలా ట్రెడిషనల్ కలరు, నా ఫేవరెట్ ఈ కాంబినేషన్. పట్టులో లైట్ వెయిట్ శారీ ఇది. సో శారీ అంతా కూడా ఇట్లా షైన్ వస్తుంది, పట్టు బుటీస్ వస్తుంది. శారీ మొత్తం గోల్డ్ బుటీస్. పళ్ళు ఇది. సో ఇది కూడా చాలా రిచ్ ఉంటుంది లుక్ అండ్ చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనొచ్చు, పింక్ అండ్ ఎల్లో. ఈ శారీ చాలా సింపుల్, మొత్తం శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. చిన్ని బుటీస్ ఇచ్చాడు శారీ మొత్తం, చాలా చిన్న చిన్ని బుటీస్ వస్తాయి. అండ్ మనకి బార్డర్ కూడా ఇట్లా సింపుల్గా ట్రెడిషనల్ టెంపుల్ డిజైన్ లాగా ఇచ్చాడు అక్కడక్కడ. ఇది copper colour border copper colour ఇచ్చాడు. అండ్ శారీ అంతా ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా సింపుల్ ఇచ్చాడు, టెంపుల్ డిజైన్ లాగా ఇట్లానా ఇంతే. కానీ శారీ అయితే చాలా చాలా రిచ్ లుక్ ఉంటుంది కట్టుకుంటే, అండ్ చాలా సింపుల్ ఉంటుంది. కలర్ కూడా మెరూన్ కాబట్టి మంచి ట్రెడిషనల్గా సింపుల్గా కావాలి అంటే ఇటువంటి లుక్స్ ట్రై చేయొచ్చు. సో ఇది బాగుంటుంది. నెక్స్ట్ నా ఫేవరెట్ పట్టు ఉప్పాడ పట్టు. ఇది మాకు చాలా దగ్గర ఉప్పాడ. సో మేము ఏ ఫంక్షన్స్ జరిగినా ఫస్టే ఉప్పాడ వెళ్ళిపోతాం. అక్కడ డైరెక్ట్గా నేత నేసి మనకి నచ్చిన కలర్లో నేత నేసిస్తారు. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్, మొత్తం పట్టునే షైనింగ్ తెలుస్తుంది. ఇది ప్యూర్ పట్టుకి ఇమిటేషన్ ఉప్పాడ పట్టుకి వేరియేషన్ ఉంటుంది. 8,000 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. నాకు ఇది 2800 because నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో దానివల్ల నాకు ఇవి తక్కువ కాస్ట్కి వస్తాయి. సో అందుకని నేను ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది అండ్ చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఈ పట్టు శారీస్. ఇది కూడా ఉప్పాడ పట్టునే. ఇది కూడా మంచి combination colour, light blue and dark blue రెండు కాంబినేషన్ మంచిది. ఇది నాకు చిన్నప్పుడు పరికిణి ఉండేది ఈ కలర్ కాంబినేషన్, అందుకే ఇది తీసుకున్నా. చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం రాయల్ లుక్ అట్లా కావాలి అంటే ఇట్లాంటి కలర్స్ ట్రై చేయొచ్చు. ఇది చిన్నగా బుటీస్ వస్తాయి. ఇది కూడా సిల్వర్ బుటీ అండ్ ఇది గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇందులో గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ అయ్యి మనకి కడ్డీ అండి. వేరియేషన్ ఏంటి అంటే ఇక్కడ ప్యూర్ గోల్డ్ థ్రెడ్ కనిపిస్తుంది కదా, వర్క్ థ్రెడ్ నేత ఉంది కదా, ఇది సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట షేడ్. సో నేత నేసే వాళ్ళ టాలెంట్ ఇది. సో ఇది ఏంటంటే శారీ అంతా ఇట్లా సిల్వర్ బుటీసే ఉంటాయి. శారీ మొత్తం ఈ కలర్ అండ్ పళ్ళు వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఇట్లా బుటీస్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా silver butis, gold and silver బుటీస్ ఏమో ఇట్లా పళ్ళుకి వస్తాయి. అండ్ బార్డర్ వచ్చి ఇది ఇట్లా వస్తుంది. అండ్ పళ్ళులో కూడా సేమ్, అంటే డార్క్ కలర్ వల్ల బార్డర్ హైలైట్ అయినట్టు కనిపిస్తుంది. ఇది dark green and light green combination ఇచ్చారు ఇక్కడ. కింద గోల్డ్ జరీ థ్రెడ్తో బార్డర్ ఇచ్చారు. ఇది కూడా ప్యూర్ ఉప్పాడ శారీ. శారీ మొత్తం ఇంక ఇట్లానే ఉంటుంది. ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. సో ఇది మంచి కాంబినేషన్ కలర్. ఇది కూడా ప్యూర్ ప్యూర్ పట్టు శారీస్ ఇవి. శారీ అంతా కూడా సిల్వర్ థ్రెడ్ డిజైన్ వచ్చి ఇది మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది. కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ ఇది. మ్యాక్సిమం మనకి ఏంటంటే శారీ అంతా ఎల్లో వచ్చి పింక్ అనేది పళ్ళు బ్లౌజ్ ఇస్తారు. సో నేను కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ తీసుకున్నాను. శారీ అంతా పింక్ వచ్చి అండ్ పళ్ళు వచ్చి ఎల్లో వచ్చింది.
సో ఇట్లా వచ్చింది పళ్ళు అంతా ఇట్లా వస్తుంది. ఎల్లో కాంబినేషన్లో ఫుల్ హెవీ వస్తుంది. అండ్ చీర కూడా చాలా వెయిట్ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఒక 10 నిమిషాలు లేదంటే కుదురుగా కదలకుండా కూర్చునే పూజల్లో అయితే సెట్ అయిపోతాయి. కట్టుకొని అటు ఇటు తిరగాలంటే కాంబినేషన్ మొత్తం కూడా పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ కొంచెం వెరైటీ అనిపిస్తుంది నాకు ఇలాంటి కాంబినేషన్స్ కట్టుకుంటే. ఎప్పుడూ రెగ్యులర్గా ఒకటే కడతాను కాబట్టి కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇది కట్టినప్పుడు ఇది లైట్ కలర్ అయిపోయింది, తీసుకున్న తర్వాత అర్థమైంది నాకు ఈ కాంబినేషన్ నాకు సెట్ అవ్వలేదని. సో అక్కడ చూసినప్పుడు బాగానే ఉంది, కానీ కట్టిన తర్వాత కొంచెం కాంబినేషన్ బాగుంది, కాకపోతే ఏంటంటే మనకు అంత త్వరగా ఎక్కువ అన్నీని. సో పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు. సిల్వర్, ఎల్లో, పింక్, గోల్డ్ అన్నీ కలిసిపోయాయి ఇందులో, all in one. And one more heavy saree, చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది ఈ శారీ. బార్డర్ కూడా చాలా హెవీ. నేనేమో పొట్టిగా ఉంటాను, నాలో సగం అంచు ఉంటుంది, అంత ఉంటుంది ఇది అంచు. చీరంతా కూడా ఇక్కడ బార్డర్లో అన్నీ ఇంటూ ఇంటూ లాగా నేతనేసారు, మొత్తం కలిసిపోయినట్టుంది కదా. ఇక్కడ కడ్డీ బార్డర్ లాగే ఉంటుంది, కానీ కడ్డీ బార్డర్ కాదు. ఈ కొంచెం మాత్రం సింపుల్ వర్క్ ఇచ్చాడు ఇలాగా. సో పళ్ళు అంతా కూడా చిన్న డిజైన్, అందుకని చీర అలికేసినట్టుంది, కానీ బాగుంటుంది కడితే. సో చూసారు కదా, శారీ అయితే ఇలా ఉంది, బాగుంటుంది కడితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. మంచి పట్టు శారీ ఇది, ప్యూర్ పట్టు శారీ ఇది. మొత్తం అంతా gold and pink combination. Almost నేను పింకే ప్రిఫర్ చేస్తా. దీంట్లో ఇమిటేషన్స్ వస్తున్నాయి కదా, సో ఇది ఇమిటేషన్ కాదు. ఇమిటేషన్ కాదు అని చెప్పుకోవడానికి మనకి కనిపించేది ఏంటి అంటే పట్టు థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అనేది అండ్ వెయిట్ ఉంటుంది. సో ఈ థ్రెడ్ ఫినిషింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని చూస్తే మనకి ప్యూర్ అండ్ ఇమిటేషన్ శారీస్కి వేరియేషన్ తెలుస్తుంది. ఇది కూడా చాలా వెయిట్ శారీ. సో దీనికి ఇట్లా కుచ్చులు వేయించాను నేను. ఇది పళ్ళు అంతా కలిసిపోయినట్టే ఉంటుంది, పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. కాకపోతే పళ్ళులో కొంచెం పింక్ తగ్గి గోల్డ్ హెవీగా కనిపిస్తుంది. ఇది పళ్ళు పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కాబట్టి చాలా అంటే చాలా ట్రెడిషనల్ అండ్ లుక్ చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది, చాలా కూల్ కలర్ అని అనిపిస్తుంది ఈ కాంబినేషన్. సో అందుకే తీసుకున్నాను. సో ఇది ప్యూర్ పట్టు శారీ ఇది.
సో ఇది బార్డర్, ఇది కూడా హెవీ బార్డరే, బిగ్ బార్డర్. సో ఇది గైస్ 10 చీరలు అయిపోయాయి. సో ఇదే నా పట్టు శారీ కలెక్షన్. ఇంకా ఉంది, కాకపోతే ఇంకెంతకు మించి నేను వీటిని మోయడం కష్టంగా ఉంది. అగైన్ ఇంకొక వీడియోలో ఇంకా పట్టు చీరలు ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈ రోజుకి ఇంతే, ఎందుకంటే 10 రోజులకి 10 చీరలు సరిపోయాయి కదా. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో నేను రెగ్యులర్గా కట్టుకోవడానికి రీసెంట్గా కొన్ని శారీస్ తీసుకున్నాను. అవి కూడా చాలా లో కాస్ట్. నేనే షాక్ అయ్యాను తీసుకున్నప్పుడు, ఇంత లో కాస్ట్లో శారీస్ వస్తాయా అని. సో ఆ శారీస్ కూడా వ్లాగ్ చేస్తాను, అది కూడా చూడండి నెక్స్ట్ వీడియోలో. నేను చూపించిన శారీస్లో మీకే శారీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఉప్పాడ శారీస్కి చాలా క్రేజ్ ఉంటుందని నాకు తెలుసు, ఎందుకంటే మేము దగ్గరలో ఉన్నాం కాబట్టి మాకు లో కాస్ట్లో వచ్చేస్తాయి. అండ్ ఏది తీసుకోవాలి ఉప్పాడ శారీస్లో అని మాకు క్లారిటీ ఉంటుంది. ఉప్పాడ శారీస్ కోసం మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. అండ్ ఎప్పుడైనా ఉప్పాడ వెళ్తే నేను మీకోసం కూడా శారీ తీసుకొస్తాను. బాగా ఫెస్టివల్ చేసుకోండి. Okay guys, bye.